నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామేశ్వరం బండ గ్రామంలో గ్రామ యువకుడు గిరి ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ పెద్ద మాజీ ఎంపిటిసి అంతిరెడ్డి విచ్చేసి అందరి సమక్షంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు. కనుక్కోకుండా వచ్చిన అతిథిలాగా వేసవి కాలంలో ఎండలు విపరీతంగా పెరిగాయి. పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, రహదారి వెంట వెళ్లే వాహనదారులకు చలివేంద్రం ద్వారా స్వచ్ఛమైన మిషన్ భగీరథ నీళ్లను అందుబాటులోకి తేవడం జరిగిందన్నారు. రామేశ్వరం బండ గ్రామంలో వెక్కల్ సెక్షన్ కాలనీలో 2 చలివేంద్రాలను ప్రారంభిస్తామన్నారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు గడ్డమీది ఆంజనేయులు, ఉప సర్పంచ్ కుమార్ మరియు గ్రామ యువకులు సురేష్, అర్జున్, రమేష్, దానయ్య, ఇబ్రహీం, శంకర్, నవీన్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మండ గ్రామ పంచాయతీ పరిధిలో ఇవాళ సలివెందుల ప్రారంభోత్సవానికి ఊరు పెద్దల మధ్యలో చిన్నలు పెద్దలు అందరినీ కూడా ఇక్కడ పిలిపించుకొని మా వాటర్ మ్యాన్ గిరిబాబు ఆయన ఆధ్వర్యంలో మరి ఇక్కడ పెడతాను అంటే మంచిదిరా పెట్టి అందరికీ కూడా చల్లగా, ఎందుకంటే ఒక పూట అన్నం లేకున్నా సరే భగవంతుడు మంచినీళ్ళు దానం చేయమని చెప్పేసి మనందరికీ కూడా, ఎందుకంటే మంచినీళ్ళు లేని మనం లేం కాబట్టి ఇక్కడ ఎండకాలం కానీ వానకాలం కానీ ఎప్పుడు కూడా ప్రాబ్లం అనేది లేదు. కాబట్టి ఇక్కడ ఎందుకంటే ఇక్కడ వచ్చే పోయే వాళ్ళకు ఈ ద్రాహం, ఎందుకంటే ఇది ధూప అనేది ఇప్పుడు ఎందుకంటే ఎండకాలం ఖచ్చితంగా వాళ్ళకు వాటర్ కావాలి కాబట్టి ఇక్కడ సలివెందుల ఇవాళ ప్రారంభోత్సవం చేసిండు. కాబట్టి ఇంకా 2-3 రోజుల్లో కూడా ఇంకొక 2 ఇక్కడ ఒకటి వికాస్ సెక్షన్ కాలనీ కూడా చేస్తాము. కాబట్టి అందరికి అందుబాటులో ఉండి మంచినీళ్ళు అందేటట్టు విలేజ్లలో కానీ మళ్ళీ ఇక్కడ వచ్చిపోయే వాళ్ళకి కానీ అందరికి కూడా మా గ్రామ పంచాయతీ కానీ మరి ఇక్కడ ఉన్న అధికారులతో కానీ వాటర్ ఖచ్చితంగా కావాలని చెప్పేసి కూడా వాళ్ళని కూడా ఇడిపించుకొని మరి అందరికీ కూడా నీళ్లు దాపుతామని చెప్పేసి, ఎందుకంటే భగవంతుడు నీళ్లు లేని మనం ఏడలేము, ఎక్కడ కూడా లేము. కాబట్టి నీళ్లు ముఖ్యం ముందు. మన ఏమి డబ్బు గిబ్బు ఏది లేకున్నా సరే కానీ మంచినీళ్ళతో కూడా కొన్ని రోజులు బతకొచ్చు మనిషి. కాబట్టి ఈ దాహం తీరాలంటే మంచినీళ్ళు ఖచ్చితంగా అందరికి దాహం చేయాలి. కాబట్టి మేము అందరం కూడా కలిసి ఈ సలివేంద్రాల ప్రారంభోత్సవం ఇక్కడ చేసినందుకు వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. కాబట్టి ఇంకా 2-3 అక్కడ కూడా చేస్తాం 2-3 రోజుల, కానీ అందరికీ కూడా మంచినీళ్ళు దాపుతామని చెప్పేసి కూడా గ్రామ పంచాయతీ తరఫున కోరుకుంటున్నాం.